నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు రెండు సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా రెండు సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున.
Hi hello welcome to A B P Desam. Pawan Kalyan మళ్ళీ అలకబూనారు. బహుశా తెలుగు రాజకీయాల చరిత్రలోనే టీడీపీ జనసేన మధ్య నడిచే ఈ లవ్ అండ్ హేట్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది వేరే ఏ రెండు పార్టీల మధ్య కనిపించదు. ఈ రోజు తాజాగానే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. పొత్తులో టీడీపీతో ఉన్నాము, కానీ మాకు చెప్పకుండానే, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే చంద్రబాబు ఏకపక్షంగా తన అభ్యర్థులను ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఇది పొత్తు ధర్మానికి విరుద్ధం అంటూ మాట్లాడారు. చాలా నవ్వుతూనే మాట్లాడినా దాంట్లో చాలా సెటైర్ అయితే కనపడింది. ఒక అడుగు ముందుకు వేసి మేము కూడా ఒక ఇద్దరు అభ్యర్థులను ప్రకటిస్తున్నాము, రాజానగరం, రాజోలు ఈ రెండు చోట్ల కూడా, ముఖ్యంగా అవి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన స్థానాలు, వాటిల్లో జనసేనకు సంబంధించిన ఓటింగ్ చాలా బలంగా ఉంటుందన్న అంచనాలు కూడా ఇప్పటికే వచ్చేసాయి. కాబట్టి అక్కడ మేము పోటీ చేస్తున్నాము. అది రాజోలు ఆల్రెడీ లాస్ట్ ఎలక్షన్లో జనసేన గెలిచిన సీట్ అది. కాబట్టి ఇప్పుడు దాంతో పాటుగా రాజానగరంలో కూడా మేము పోటీకి పెడుతున్నాము ఈ ఎలక్షన్లో అంటే ఆయన క్లారిటీ ఇచ్చేశారు. ఇది జనసేన కార్యకర్తల్లో ఒక జోష్ నింపే ప్రయత్నమే ఖచ్చితంగా. దాంతో పాటుగా టీడీపీ పొత్తు ధర్మాన్ని పాటించట్లేదు అనే క్లారిటీని బహిర్గతం చేశారు. ఇంతకు ముందు కూడా అంటే కొన్ని విషయాల్లో తమను ఏమాత్రం సంప్రదించట్లేదు, తమను ఒక బలంగా మాత్రమే ఆ టీడీపీ వాడుకుంటుంది తప్ప అవసరమైన సమయాల్లో తమకు బలంగా వాళ్ళు నిలబడట్లేదు అన్న అర్థం వచ్చేలా కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. రిపబ్లిక్ డేని పురస్కరించుకుంటూ ఆయన తన అభ్యర్థుల్ని ప్రకటించడం అనేది నిజంగానే ఆ పార్టీలో అయితే జోష్ ఇచ్చింది, అందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ టీడీపీకి సంబంధించి ఇది ఒక జలక్ అనే చెప్పాలి. ఆ దీంట్లో అంటే చంద్రబాబు కూడా ఇటీవల రా కదలరా పేరుతో ఆయన చాలా వేగంగా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నారు, విపరీతంగా సభలు పెడుతున్నారు, చాలా చోట్ల హామీలు ఇచ్చేస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల గుడివాడలో జరిగిన సభలు అయితే మచిలీపట్నం, గుడివాడ, గన్నవరం ఈ మూడు చోట్ల కూడా మా అభ్యర్థులు ఉంటారంటూ కూడా చెప్పారు. వీటిలో మచిలీపట్నానికి సంబంధించి జనసేన ముందు నుంచి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటుంది. అక్కడ తమ అభ్యర్థిని కూడా వాళ్ళు రెడీ చేసి పెట్టారు. అవతల పేర్ని నాని ఆయన మచిలీపట్నం ఇంతకు ముందు అధికారంలో ఉండగా అక్కడ ఎమ్మెల్యేగా ఇంకా కొనసాగుతున్నారు. ఆయన చాలా తీవ్రంగా జనసేన మీద వ్యాఖ్యలు చేశారు కాబట్టి అక్కడ తమ అభ్యర్థిని పోటీగా నిలబెట్టాలి ఈసారి పేర్ని నానికే అనుకున్నారు. కానీ పేర్ని నాని పోటీ చేయట్లేదు, ఆయన కుమారుడు పోటీ చేస్తున్నారు అక్కడ. అయినా సరే అక్కడ ఖచ్చితంగా జనసేన పోటీ చేయాలని pawan kalyan భావించారు. కానీ చంద్రబాబు తన అభ్యర్థిని అక్కడ ప్ర ప్రకటించడంతో చాలా మనస్తాపంగా అయితే pawan kalyan గురైన పరిస్థితి కనిపిస్తుంది. దాంతో ఆయన వ్యాఖ్యలు చేశారు. అలాగే ఆయన అరకులో కూడా అరకులో కూడా చంద్రబాబు ఏకపక్షంగా ఒక అభ్యర్థిని అయితే ప్రకటించేశారు.
ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. నేను నా కార్యకర్తలు కూడా సమాధానం చెప్పుకోవాలి. నా కార్యకర్తలు, నా నాయకులు అంటే జనసేన సంబంధించిన నాయకులు నాపై ఒత్తిడి పెంచుతున్నారు. అటు టీడీపీ మీద ఎంత ఒత్తిడి ఉంటుందో మా మీద కూడా ఒత్తిడి ఉంటుంది కదా. మరి మాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎలా ప్రకటించేస్తారు ఇలాగ అభ్యర్థులు అనేది pawan kalyan తీవ్రంగా బాధించిందని చెప్పాలి. ఆ విషయం ఆయన పూర్తిగా ఆగ్రహించినట్టు కాదు కానీ సెటారికల్ కానీ ఇవన్నీ మాట్లాడుతూ చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ స్థాయి వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడి స్థాయి వ్యక్తి ఒక పొత్తులో ఉంటే ఇలాంటి కామెంట్ చేయడం అనేది ఖచ్చితంగా అవతల పార్టీకి జలక్ అని చెప్పాలి. ముఖ్యంగా దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే జనసేనలో వినపడుతున్న మాట, పవన్ కళ్యాణ్కి నారా లోకేష్ టీంతో పెద్దగా పొసగట్లేదు అనేది. తాను ఎంతగా కలుపుకుపోవాలని చూస్తున్నా తనకు తానే ఒక ముందడుగు వేసి ఆ టీడీపీతో జతకట్టిన నారా లోకేష్ కొన్ని ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు, చంద్రబాబు మా సీఎం అంటూ ఆయన చెప్పినటువంటి మాటలు, ఇవన్నీ కూడా అంటే ఏకపక్షంగా అలా అలా చెప్తారు పొత్తులో ఉండగా. ఎలక్షన్స్ అయిన తర్వాత ఇలాంటి విషయాలు మాట్లాడితే బాగుంటుంది కానీ ముందుగానే ఇలా చెప్పడం అనేది జనసేన కార్యకర్తల్లో నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తుంది కదా అనే అభిప్రాయాన్ని తన సన్నిహితుల దగ్గర పవన్ కళ్యాణ్ వ్యక్తపరిచారు ఇప్పటికే అనేది తెలుస్తుంది. దీనిపై అంటే చంద్రబాబుతో అంత పక్కగా ఉంది, ఏదైనా ఉంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాట్లాడుకుంటారని కూడా అప్పటికే లోకేష్ చెప్పారు. అయినప్పటికీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదనేది ఆయన అభిప్రాయంగా కనబ కనబడిందని జనసేనకు సంబంధించిన వర్గాలు చెప్తున్నాయి. చంద్రబాబు అంతా బాగానే ఉంది కానీ లోకేష్ టీంతో కాస్త అంటి ముట్టినట్టుగా ఉంటున్నారు పవన్ కళ్యాణ్, వాళ్ళ వైఖరి పెద్దగా నచ్చట్లేదు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అయితే ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు ఇలా ఏకపక్షంగా అభ్యర్థుల్ని అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది పవన్ కళ్యాణ్ లో మరింత ఇబ్బందిని కలిగించింది. దాంతో ఆయన ఈ విధంగా ఈ రోజు మాట్లాడడం జరిగిందని చెప్తున్నారు. మరి వీళ్ళిద్దరి మధ్య మొదలైన ఈ పొరపచ్చలు ఎలక్షన్ సందర్భంగా ఎలా మారతాయో చూడాలి. ఇవన్నీ అంటే టీ కప్ లో తుఫాన్లా కొట్టి పారేస్తుందా టీడీపీ, లేకపోతే దీనికి సంబంధించిన ఒక సీరియస్ యాక్షన్ ప్లాన్ ఏదైనా మార్చుకుంటుందా తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సింది. మరిన్ని అప్డేట్ కోసం చూసండి ABP Desam.